ఇందాకే నేను మాట్లాడు ఇప్పుడు నేను నేను మా చదివిన ఏ ఆ పేపర్లో. ఓకే, thank you అమ్మా. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. ఇవాళ ఏమి లేదు, జనరల్గా వ్యవసాయం, ఎందుకంటే sixty five to seventy percent of Andhra అంతా కూడా వ్యవసాయం మీద ఆధారపడినటువంటి కుటుంబాలు. వాళ్ళకి అన్ని విధాలుగా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఎక్కడి నుంచి అంటే నకిలీ విత్తనాలు, నకిలీ ఎరువులు, ఒక్కొక్కసారి గిట్టుబాటు ధర లేకపోవటం, లేకపోతే ఒక్కొక్కసారి వాటర్ లేకపోవటం. వాటర్ కొన్ని అనేవి న్యాచురల్, మన కంట్రోల్లో ఉండవు కొన్ని. అయితే మన కంట్రోల్లో ఉండే అన్నిటినీ కూడా ఫిక్స్ చేయాలనేది. ఇప్పుడు మీరు విత్తనాలు తీసుకుంటే విత్తనాలు ప్రతి షాపు ముందు కూడా విత్తనాల ధరలు పెట్టాలి. ఏది according to the government rules ప్రకారం బోర్డ్స్ పెట్టాలి. బోర్డ్స్ పెట్టి ఆ ప్రైజెస్ పెట్టాలి ఏంటి అనేది. ఆర్టిఫిషియల్ స్కేర్సిటీ క్రియేట్ చేయటం కొంతమంది, ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళు ఎక్కువ రేట్లు పెట్టి విత్తనాలు కొంటా ఉన్నారు. సో మేము అడిగింది ఏంటంటే అధికారుల్ని అకార్డింగ్ టు the norms, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎటువంటి నామ్స్ అయితే ఉన్నాయో ఆ నామ్స్ అన్నిటినీ కూడా రీఎస్టాబ్లిష్ చేయమని అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే కొన్ని చోట్ల ఎనిమిది వందల రూపాయలు ఉండేది పదిహేను వందల రూపాయలకు అమ్ముతూ ఉన్నారు ఏంటి విత్తనాలు. ఆ వెరైటీలను బట్టి రైతులు వాళ్ళకేంటంటే ఒక్కొక్కసారి విత్తనాలు కావాలి అని వాళ్ళకి మనసులో పడిందంటే అందరూ వాటి మీదే పడతారు. దాన్ని వీక్నెస్గా తీసుకొని విపరీతమైన రేట్లు పెంచుతూ ఉన్నారు. అదేవిధంగా నకిలీ ఎరువులు చుట్టుపక్కల కొన్ని ఎన్నో ఉన్నాయి నకిలీ ఎరువుల కంపెనీలు. అవి ప్యాకేజ్ చేసే విషయంలో బ్రాండ్ వాడి అందులో నకిలీ పెడుతున్నారు. అదేవిధంగా కొంత చాట స్కేర్సిటీ, ఇట్లా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి. సో విజిలెన్స్ ఎస్పీ గారితో మాట్లాడాం. మాట్లాడి విజిలెన్స్ వాళ్ళు చేయాలి రైట్స్, అదేవిధంగా డిపార్ట్మెంట్కి కూడా రెస్పాన్సిబిలిటీ ఉంది, వీళ్ళు స్టాండర్డ్గా చెక్ చేయాలి. అవి కొన్ని ల్యాబ్స్ ఉన్నాయి, అవన్నీ కంపల్సరీగా చేయమని చెప్పాం. అదేవిధంగా చుట్టుపక్కల ఎవరైతే నకిలీ ఎరువులు కానీ నకిలీ విత్తనాలు అమ్మే వాళ్ళందరికీ కూడా మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు దయచేసి ఆ పద్ధతులు మానుకోండి. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. లేనిపోంది ఇవి చీటింగ్, క్రిమినల్ కేసెస్ పెట్టాల్సి వస్తుంది. ఆ స్థితి మీరు తెచ్చుకోవద్దు. ఎంత పొలిటికల్ ప్రెషర్ వచ్చినా కూడా ఇవి వినేటువంటి పరిస్థితి ఉండదు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా. కాబట్టి అవి ఎట్టి పరిస్థితుల్లో ఆపేయాలి నకిలీ విత్తనాలు అది. అదేవిధంగా డిపార్ట్మెంటు సీడ్స్ వచ్చే సీడ్స్ని ప్రాపర్గా టెస్ట్ చేసి ఆ శాంపుల్స్ని పంపించి వెరిఫై చేయాలి ఎక్కడెక్కడ ప్రొడ్యూస్ అవుతున్నాయో. ఆ శాంప్లింగ్ మెకానిజము స్టాండర్డైజ్డ్గా ఉండాలి. ఎన్ని శాంపుల్స్ తీయాలి, ఆ శాంపుల్స్ రిపోర్ట్స్ వచ్చినాయా లేదా, అవన్నీ డాష్ బోర్డ్స్ కూడా క్రియేట్ చేయాలి అధికారులు అని చెప్పాం. అవి కూడా చేస్తానని చెప్పారు. అదేవిధంగా వాటర్ వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, అట్లీస్ట్ ఇప్పుడు రేపు వచ్చే వర్షాలు పడ్డప్పుడు ఎంతెంత వాటర్ కావాలి, అందులో మేమేమన్నా చేయగలిగినవి ఏమన్నా ఉన్నాయని చూసాం. ఇవి కాకుండా ఇన్నోవేటివ్ క్రాప్స్, పామ్ ఆయిల్ అవి కొన్ని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ రిలీజ్ అయినాయి. అవి వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మండలాల్లో రిలీజ్ చేశారు. కొన్ని ఏరియాలో అవి వేయరు, సో వాటిని రీఅడ్జస్ట్ చేసుకొని మిగిలిన ఏరియాల్లో ఆ క్రాప్స్ వేసే విధంగా ఇట్లా మల్టిపుల్ యాంగిల్స్లో చాలా డిస్కస్ చేసాం. ఇది కూడా మాకు కూడా ఏంటంటే ఎస్పెషలీ నాకు కొత్త కాబట్టి కొంత అర్థం చేసుకోవటం ఇవన్నీ కొంత టైం పోయింది. బట్ జనరల్గా ఈ నకిలీ విత్తనాలు, ఎరువులు ఇవన్నిటి కూడా టోల్ ఫ్రీ నంబర్లు పెట్టడం, జాయింట్ కలెక్టర్ గారు దానికి ఒక మెకానిజం, వచ్చిన కంప్లైంట్లన్నింటినీ కూడా వాళ్ళు రిజిస్టర్ చేసుకోవటం, ప్రయారిటీ బేసిస్ మీద ఆ కంప్లైంట్స్ మీద యాక్ట్ చేయటం అనేది కూడా ఒక మెకానిజం బిల్డ్ చేయమని చెప్పాం. సో ఇలా వన్ బై వన్ అన్నీ చేసుకుంటూ వచ్చాం. ఒక అవగాహన అయితే వచ్చింది. వీళ్ళు మాట్లాడతారు ఇంకేమన్నా ఉంటే.
సార్ సార్ ఒక నిమిషం.
Thank you.
నకిలీ విత్తనాలు ఎక్కడైనా పట్టుబడితే కేవలం సిక్స్ ఏ అనే కేసు నమోదు చేసి తాత్కాలికంగా ఉపయోగించారు.
అవును, కరెక్ట్, గుడ్.
దాని మీద ఏమైనా పటిష్టమైన చర్యలు తీసుకునే విధంగా ఏమన్నా సార్?
అది కూడా మాట్లాడాము. సిక్స్టీన్ ఏ సిక్స్ ఏ అనేది ఇది మనకున్న ఒక లూప్ హోల్. అది loop hole basis central government మీద కలెక్టర్ గారితో చెప్పాము. దీనికి ఏ విధమైనటువంటి క్లాజులు అప్గ్రేడ్ చేయాలి చెప్తే నేను ఐపీసీ సెక్షన్లు ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి అక్కడ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్తో కూర్చొని ఈ క్లాజులు చేంజ్ చేసే మెకానిజం కూడా డెఫినెట్గా తీసుకొస్తాం. డెఫినెట్గా అది నేను టేకప్ చేస్తాను. ఇంకొకటి కౌలు రైతుల గురించి కూడా మేము డిస్కస్ చేసాం. ఆ కౌలు రైతులకు ఇచ్చేటువంటి కార్డ్స్ కానీ ఇవన్నీ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మిగిలినవి ఏమన్నా ఉంటే. Thank you.
Sir sir ఇంకోటి సెకండ్ సెకండ్ it is last.
చెప్పండి అమ్మ.
నకిలీ విత్తనాలు ఎక్కువగా తెలంగాణ రాష్ట్రం సంగారెడ్డి, మహబూబ్నగర్, ఖమ్మం జిల్లాల నుంచి ఇక్కడికి వస్తుంటాయి.
అవును,
ఆయా రాష్ట్ర ప్రభుత్వంతో కట్టడి చేసే విధంగా ఇరు రాష్ట్రాలకి సరిహద్దు కుదిర్చే విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో మీరు ఏమైనా మాట్లాడే అవకాశం ఉందా కేంద్ర మంత్రితో?
అది మీరు అంటే ట్రాన్స్పోర్టు స్టేట్లోకి ఇవన్నీ వస్తున్నాయి, దాన్ని ఎట్లా ఆపాలి చెక్ పోస్టుల దగ్గర అనేది డిస్కస్ చేసాం.
సార్.
మీరు చెప్పింది మంచి పాయింట్. అంటే అక్కడ గవర్నమెంట్స్తో మాట్లాడటం అనేది డెఫినెట్గా అది కూడా ఆలోచిస్తాం. బట్ అట్లీస్ట్ మన పరిధిలో ఎప్పుడైనా మనం ఏం చేయగలం అనేది ఎక్కువ, ఎందుకంటే అది మన కంట్రోల్లో ఉంటుంది కాబట్టి వీటి మీద ఎక్కువ ఫోకస్ చేసాం. Thank you.
Sir, already season start తర్వాత ఇరిగేషన్ వర్క్ ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు.
అది
ఇంతవరకు ఇరిగేషన్ వర్క్ స్టార్ట్ అవ్వలేదు.
మాట్లాడండి, చెప్పండి.
సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, వన్ మంత్ కూడా అయిపోతుంది ఇవాళతో ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయ్యి. ఇప్పటికి కూడా ఇరిగేషన్ వర్క్స్ ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదు.
ఓఎండ్ఎం ఓఎండ్ఎం మనకి
ఈ సంవత్సరము.
ఓఎండ్ఎం అది కూడా అది కూడా మాట్లాడామ్మా. అదన్నీ చాలా మా అందుకే ఓఎండ్ఎం వర్క్స్ అన్నిటికి కూడా టెండర్లు పిలుస్తున్నారు. పిలిచి ఎట్టి పరిస్థితుల్లో త్రీ టు ఫోర్ వీక్స్లో మొత్తం క్లీన్ చేస్తానన్నారు. వాటర్ కనపడే విధంగా మాకు గుర్రపు డెక్క కానీ ఇంకోటి కానీ ఏమీ లేకుండా అవి కూడా వర్క్లు స్టార్ట్ అవబోతున్నాయి. అది కూడా మాట్లాడాం. Thank you. ఇంకా మీరు మాట్లాడు. రేపు దాదాపుగా ఏడు వేల రూపాయలు అరవై ఐదు లక్షల మందికి ఒకే రోజున ఏడు వేల రూపాయలు పెన్షన్ అనేది రాబోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఇచ్చినటువంటి హామీని తప్పకుండా ఏ విధంగా అంటే రాష్ట్రం ఇబ్బందుల్లో ఉన్నా డబ్బు లేకపోయినా కూడా అన్ని మార్గాలు ఆలోచించి ఆ డబ్బు తీసుకొచ్చి ప్రతి పేదవాడికి ఈ రోజున ఇచ్చేటువంటి పరిస్థితి. ఇంతకుముందు కూడా రెండు వేల రూపాయలు పెన్ పెన్షన్ చేసింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఒక స్టెప్ అప్ చేసేసి నాలుగు వేల రూపాయలకి తీసుకువెళ్ళి చేస్తూ ఉన్నాము.
నాలుగు
ఎందుకంటే సంక్షేమ పథకాలు కొన్ని సంక్షేమ పథకాలు తప్పనిసరి, అందులో పెన్షన్ అనేది ఒకటి. ఎందుకంటే పేదవారు, వయసులో ఉన్న వయసు పైబడిన వాడు, పెద్దలు వీళ్ళందరూ కూడా పనులు చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
పెద్దలు పెద్దలు.
కాబట్టి ఇది మేమందరం ఇచ్చాము, బాబు గారు ఇచ్చారు. కాబట్టి బాబు గారు ఇచ్చిన దానికి మేమందరం కూడా కృతజ్ఞతలు చెబుతా ఉన్నాం తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారికి, పేదవాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు. Thank you.
పెనుమాకలో మీ చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటున్నారు రేపు పంపిణీ కార్యక్రమంలో. మీరు ఎక్కడ పాల్గొంటున్నారు?
మనకు మాకు పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి, మినిస్టర్లం కాబట్టి పార్లమెంట్లో ఉండాలి. నేను నైట్కి ఢిల్లీ వెళ్తాను.